హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఒక బిగ్ బిగ్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇండియా ఫస్ట్ బ్యాచ్ ఏంటంటే ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లోగా ఎలిమినేటర్ మ్యాచెస్ అయితే అయిపోతాయి కదా ట్వంటీ ఫోర్లోగా. అయితే ఫస్ట్ బ్యాచ్ అయితే ఆ, విమానం ఎక్కి ఏ- ఇండియా మొదటి బ్యాచ్లో కొంతమంది అమెరికాకి వెళ్ళిపోతున్నారు. అయితే వీరిలో రోహిత్ శర్మ, రిషబ్ పంత్, సూర్యకుమార్ యాదవ్, జస్ప్రీత్ బుమ్రా, అర్ష్దీప్ సింగ్, అక్షర్ పటేల్ ఆ, తో పాటు కొంతమంది సహాయక సిబ్బంది అయితే వెళ్ళబోతున్నట్టు తెలుస్తున్న సమాచారం. మిగతా వాళ్ళని అందరినీ మే ట్వంటీ సెవెంత్న పంపించే అవకాశం అయితే ఉన్నట్టు బీసీసీఐ ప్రకటించడం అయితే జరిగింది. ఎందుకంటే వాతావరణ పరిస్థితులకు అలవాటు పడాలని భావిస్తోంది బీసీసీఐ. మరి ఈ వాతావరణ పరిస్థితులకు అలవాటు పడి స్లో పిచ్చెస్లో ఆడి మంచి స్కోర్స్ చేసి మంచి పర్ఫార్మెన్సెస్ అనేవి ఇవ్వాలని అయితే ఆశిద్దాం. ఎందుకంటే రాహుల్ ద్రావిడ్ కూడా వెళ్ళిపోతున్నారు కాబట్టి రాహుల్ ద్రావిడ్కి ఒక చిరుకానుక చిరు కానుకగా సత్ ఆ, ఇవ్వాలి అంటే ఈ యొక్క పర్ఫార్మెన్స్ అనేది main important. Okay friends, thank you. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటి ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్ పై? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.
Stop.